ఆయన పేరు మీద వచ్చింది ఇప్పుడు ఇది తీసుకోండి అమ్మా మీరు కలిసి వాళ్ళకి ఇండ్లు ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోలేదు మనకి డీటెయిల్స్ ఏంటంటే లైట్ కన్స్ట్రక్షన్ సార్ బట్ మీరు అన్నట్టు ఇంకా వాళ్ళు వాళ్ళు కట్టలేకపోతే మనం పాలసీ ద్వారా ఇంకెవరి ద్వారా అటాచ్ చేసి చేయాలి నేను ఇల్లు కట్టి చెప్తాను కట్టి మీకు దానికంటే ముఖ్యంగా ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తాను ఇంట్లో మీకు రాబోయే రోజుల్లో నాలుగు వేలు వస్తుంది ఆవిడకి ఐదు వేలు వస్తుంది మీకు ఒక నాలుగు వేలు వస్తుంది నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు వేలు వస్తుంది పదమూడు వేలు వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి చదువుకోవాలన్నీ ఏం చేయాలి అవన్నీ చేస్తూ ఉంటారు గవర్నమెంట్ కానీ పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు మీ కష్టార్జితంతో మీరు వదులుతున్నారు ఒక్కసారి పిల్లల్ని బాగా చదివించారనుకో మీ జీవితం మార్గం ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి నేను అన్ని ఆలోచిస్తున్నా పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన లేకపోతే మీ జీవితంలో ఇదే మరిగ పుడతారు ఇదే మరి చనిపోతారు ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం ఏదైనా త్వరగా మంచి పని చేశాం అది శుభ సూచకం ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది ఏంట్రా మీరు ఆలోచిస్తున్నారా ఏం ఆలోచిస్తున్నా బాగా బాగా చేయాలని ఆలోచిస్తున్నారు ప్రతిరోజు చదువుకుంటా బాగా క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా ఎంత వస్తుంది